కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం అచ్యుతాపురం త్రయం సొసైటీ నూతన చైర్మన్ గా టీడీపీ సీనియర్ నాయకులు కోలా సత్యనారాయణ, పాలకవర్గం సభ్యులుగా అముజాల వెంకటేష్, కుంటేళ్ల బూరయ్య బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ కోలా సత్యనారాయణ మాట్లాడుతూ అచ్యుతాపురత్రయం, రామేశ్వరం ఈ రెండు గ్రామాలకు సంబంధించి అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అచ్యుతాపురత్రయం సొసైటీ చైర్మన్ గా నన్ను నామినేట్ చేయడం జరిగిందని వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటున్నామని, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సహకారంతో సొసైటీ అభివృద్ధికి, రైతుల సంక్షేమానికి కృషి చేస్తానని సొసైటీ చైర్మన్ కోలా సత్యనారాయణ తెలియజేశారు. సొసైటీ డైరెక్టర్ అముచాల వెంకటేష్ మాట్లాడుతూ ఈ రోజు నాకు సొసైటీ డైరెక్టర్ గా పదవి ఇచ్చిన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి, అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్రెడ్డి శ్రీనివాసుకు, అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త రావాడ నాగుకు, గ్రామ జన సైనికులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. అముజాల వెంకటేష్, అచ్యుతాపురత్రయం గ్రామ టీడీపీ నాయకులు కరెడ్ల కృష్ణార్జున మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత అనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, గత వైసీపీ ప్రభుత్వంలో అయితే అభివృద్ధి అనేది నశించిపోయిందని, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎనీ టైం ఖాళీ అనేది లేకుండా అభివృద్ధి పథంలో పయనిస్తున్నారని తెలిపారు.
మీరు కొంచెం ఇలా వెళ్ళండి మేడం గారు.
ఎవరిదో ఫోన్ సైలెంట్ పెట్టమని.
ఇలా వచ్చేయండి సీనియర్, ఇటు వచ్చి వేసి ఇలా చూడండి, ఇలా చూడండి ఒకసారి.
హాస్పిటల్కి వెళ్ళండి. ఆయన రాజమండ్రి వాయిదాకి వెళ్ళి వచ్చాను. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసు.
మన వాళ్ళందరికీ అప్పన్ గారిని కూడా రమ్మనండి.
ఒకసారి తీసేస్తే తీసి వచ్చేయండి.
అయితే అప్పన్ గారు ఉన్నారా? అప్పన్ గారు ఇలాంటి మీరు అందరూ
ఇలా రండి, ఆడవాళ్ళు కనపడతలేదు, ఇలా రండి.
పెడతారు పెడతారు.
పెద్ద.
మీరు ఎలా చూడండి.
అదేంటి?
అలా అలాగే అలాగే వేస్తారా?
అదే అదే.
అలా ఎలా కుదురుద్ది?
అయిపోతాయి మళ్ళీ అక్కడ.
ఈయన ఇక్కడ చేస్తున్నా.
వేసారా బాబు?
చూసి ఏసీలా పోయారా తొక్క.
సాయంత్రం
కాదా, ఏసీ రావట్లేదు.
కిందకి వెళ్ళి వస్తుంది చల్లగానే.
ఇంకో పేషెంట్ గారు ఉన్నారు అక్కడ, ఇద్దరికి ఏసి మానేస్తున్నాను. ఏ ఆయన అంటే ఏదో కోపం కింద ఉంది నీకు అసలు.
అదే పనండి.
ఉండండి ఉండండి.
ఎలా తీ, ఎలా తీ, అలా తీ.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఈ సొసైటీలో డైరెక్టర్గా నాకు పదవిని అప్పచెప్పిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, మరి మా ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి శ్రీనివాస్ గారికి, మా సమన్వయ కార్యకర్త రవడ నాగ్ గారికి, మా గ్రామ జన సైనికులకు, కూటమి నాయకులకు అందరికీ ధన్యవాదాలు.
ఆ మానవుడికి మా సన్మానం చేస్తున్నాడు.
అందరికీ నమస్కారం అండి. ఈ పర్సన్ అచ్యుతాపురం రామేశ్వరం సొసైటీకి, ప్రాథమిక అగ్రికల్చర్ సొసైటీకి పర్సన్ ఇన్ఛార్జ్గా మా ఎమ్మెల్యే గారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు నన్ను నామినేట్ చేశారు కాబట్టి ప్రత్యేకంగా వారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఈ నామినేషన్ కంటే ఎలిమెంట్ బుద్ధి గారు, కూటమి నాయకులు అందరూ కృషి చేశారు కాబట్టి వాళ్ళందరికీ ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ టైంలోనే ఇది ఎంతకాలం ఉంటే అంత టైంలోనే అందరినీ కలుపుకుని అందరికీ న్యాయం జరిగేలాగా నేను చూస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
ఈరోజు అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం అచ్యుతాపురం రామేశ్వరం గ్రామాల సహకార సంఘానికి సొసైటీ అధ్యక్షులుగా నామినేట్ అయినటువంటి శ్రీ కోల సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజు వారు బాధ్యతలు చేపట్టారు. అలాగే డైరెక్టర్గా అంజాల వెంకటేష్ గారు, అలాగే బోరయ్య గారు కూడా ఈ రోజు వారు బాధ్యతలు చేపట్టినందుకు మరి కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వీరికి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈ రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మన తన అన్న భేదం లేకుండా అందరూ సమానంగా చూడాలనే ఉద్దేశంతో మరి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే మా ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా ఏకస్తులై, అలాగే బీజేపీ ముగ్గురు కూడా ఏకస్తులై మరి కోలా సత్యనారాయణ గారిని నామినేట్ చేసినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సొసైటీలు దేశానికి రైతు వెన్నుముక అంటారు. రైతును బాగా చూసుకుంటే మన దేశం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఇప్పుడు ఇది కేవలం రైతుల కోసమే ఉంది కాబట్టి సొసైటీ, దానికి రైతులకి మీరు సంపూర్ణమైన న్యాయం చేస్తారని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.